లండన్లో భారీ అగ్ని ప్రమాదం. అత్యంత రద్దీగా ఉండే హీత్రో ఎయిర్పోర్టు మూసివేత. లండన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో సమీపంలోని హీత్రో ఎయిర్పోర్టును మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఎయిర్పోర్టుకు విద్యుత్ సరఫరా చేసే ఎలక్ట్రికల్ సబ్స్టేషన్లో మంటలు చెలరేగటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు హీత్రో ఎయిర్పోర్టు తన అధికారిక X ఖాతా ద్వారా ప్రకటన విడుదల చేసింది. ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఎయిర్పోర్టును మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ప్రయాణికులు ఎయిర్పోర్టుకు రావద్దని, తమ ఎయిర్లైన్లను సంప్రదించాలని సూచించింది. హీత్రో ఎయిర్పోర్టు అధికారిక ప్రకటన ప్రకారం ఎయిర్పోర్టుకు విద్యుత్ సరఫరా చేసే సబ్స్టేషన్లో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో హీత్రోలో గణనీయమైన విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ప్రయాణికులు, సిబ్బంది భద్రతను దృష్టిలో ఉంచుకుని ఎయిర్పోర్టును మార్చి 21 అర్ధరాత్రి వరకు మూసివేశారు. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నట్లు ఎయిర్పోర్టు అథారిటీ తెలిపింది. జాతీయ మీడియా కథనాల ప్రకారం రాబోయే రోజుల్లో పెద్ద స్థాయిలో అంతరాయాలు ఎదుర్కోనున్నట్లు హీత్రో అధికారి ఒకరు తెలిపారు. ఎయిర్పోర్టు తిరిగి తెరుచుకునే వరకు ప్రయాణికులు ఎట్టి పరిస్థితుల్లోనూ రావద్దని స్పష్టం చేశారు. విద్యుత్ సరఫరా ఎప్పటికి తిరిగి వస్తుందో ఇంకా స్పష్టత లేదు. కాగా పశ్చిమ లండన్లోని హేస్ ప్రాంతంలో ఉన్న ఓ విద్యుత్ సబ్ స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్కు మంటలంటుకున్నాయి. మంటలను అదుపు చేసేందుకు 10 ఫైర్ ఇంజన్లు, సుమారు 70 మంది అగ్నిమాపక సిబ్బంది పనిచేస్తున్నారని లండన్ ఫైర్ బ్రిగేడ్ వెల్లడించింది. కాగా అగ్ని ప్రమాదం కారణంగా చాలా ఇళ్లకు, వ్యాపార సముదాయాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి 29 మందిని సురక్షితంగా బయటకు తరలించినట్లు ఫైర్ బ్రిగేడ్ అధికారులు వెల్లడించారు. ముందు జాగ్రత్తగా 200 మీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతాన్ని ఖాళీ చేయించారు. దాదాపు 150 మందిని ఇతర ప్రాంతాలకు తరలించారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియలేదు.